గత పదేళ్లలో చొప్పదండి నియోజకవర్గం అభివృద్ధిలో వెనుకబడిందని ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం విమర్శించారు. నారాయణపూర్ రిజర్వాయర్ నిర్వాసితులకు పరిహారం అందిస్తామని, వైద్య విద్యను బలోపేతం చేస్తామని హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ హయాంలో కొండగట్టుకు ఒక్క రూపాయి నిధులు రాలేదని, నిధులు తెచ్చామని నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని సంచలన సవాల్ విసిరారు.
మొదటి సంవత్సరంలోనే 3500 ఇల్లు మేము శాంక్షన్ ఇచ్చినాం. దాంట్లో దాదాపు సగానికి పైగా ఇల్లు కట్టుకొని ఇలా గృహ ప్రవేశాలు కూడా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇష్టారాజ్యంగా నడిపారు. నేను వాళ్ళ ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినాక పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్ట్, ముఖ్యంగా మా నియోజకవర్గంలో నారాయణపూర్ ట్యాంక్ సంబంధించి 43 కోట్ల ల్యాండ్ అక్విజిషన్ పెండింగ్ బిల్లు ఉంటే 10 సంవత్సరాల నుంచి ఒక 10 పైసల బిల్లు వేయకుండా ప్రాజెక్టులు అట్లనే కట్టారు. నేను మొన్న 23.5 కోట్లు విడుదల చేయించిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి మరో 20 కోట్లు కూడా వారం రోజుల్లో విడుదలై నిర్వాసితులందరికీ న్యాయం చేసి ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం. 2 సార్లు అక్కడ ముఖ్యమంత్రి హోదాలు వచ్చింది. మా ప్రజలు అవహేళన చేస్తున్నారు. నాయకుడు వచ్చింది కానీ నయా పైసలు రాలేదు. ఇలా వాళ్ళు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మొన్న ఆ కొండలకు మరి తాగిపోయినరా తాగపోయినా నాకు తెలియదు, కానీ మేము 100 కోట్లు ఇచ్చినప్పుడు 500 కోట్లు ఇచ్చినప్పుడు అబద్ధాలు చెప్తారు. దేవుని దగ్గర కూడా అబద్ధాలు చెప్తారు. కొండగట్టుకు బీఆర్ఎస్ హయాంలో ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చినట్టుంటే, ఒక్క రూపాయి నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ కరీంనగర్ గడ్డ మీద మీడియా సాక్షిగా, బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి నిధులు కొండగట్టుకు వచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటాను. నా సవాల్ని ఎవరు స్వీకరిస్తారు చెప్పండి. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తాను. కొండగట్టు దేవాలయానికి ఒక్క రూపాయి నిధులు ఇచ్చినా నేను రాజకీయాలను తప్పుకుంటాను.